పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పోడూరు మండలం జిన్నూరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్ ఎయిడెడ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారు పాలకొల్లు జోన్ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడాల శ్రీహరి గోపాలరావు విచ్చేసి ఆటల పోటీలను ప్రారంభించారు.
అధ్యక్షులు కేవి కృష్ణవర్మ, సెక్రటరీ గొర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు 30 స్కూల్స్ నుండి 1500 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుడాల శ్రీహరి గోపాలరావు మాట్లాడుతూ ఈ స్పోర్ట్స్ మీట్ రావడం చాలా ఆనందంగా ఉందని, విద్యార్థుల్లో ఇలాంటి స్పోర్ట్స్ మీట్లు ఏర్పాటు చేయడం వల్ల వారిలో మరింత ఉత్సాహం పెరుగుతుందని, విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యమని అన్నారు. ఈ స్పోర్ట్స్ మీట్ని ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వారిని అభినందించారు.
Palakollu zone I declared and open the sports meet. దీనికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక ముందున్న పిల్లలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే టీచర్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు ఏదైతే ఈ 25 స్కూల్ నుంచి వచ్చిన ప్రిన్సిపల్ కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రెసిడెంట్ గారైన కృష్ణవర్మ గారికి, అలాగే సెక్రటరీ గారైన మన గొల్ల శ్రీనివాస్ గారికి, ఏఎంసీ వైస్ చైర్మన్ గారికి, అలాగే మా ఈ స్కూల్ సుబ్బారావు గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిన ఈ 25 స్కూల్ చైర్మన్లకి, ప్రిన్సిపల్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్య ఎంత ఇంపార్టెంటో అంత స్పోర్ట్స్ ఇంపార్టెంట్. అంటే ఎంత స్పోర్ట్స్ లో యాక్టివ్గా ఉంటే అంత ఆరోగ్యం అండ్ బ్రెయిన్ ఆలోచించే శక్తి ఎక్కువగా ఉంటుంది. కనుక మీ అందరినీ కూడా ప్రిన్సిపల్ తో పాటు చైర్మన్ నేను కోరుకునేది ఏంటంటే ఒకే ఒక్క మాట, మీరు నెలకి 2 సార్లైనా ఈవెంట్స్ పెట్టాలని ప్రతి ఒక్కరికి నేను రెండు చేతులు జోడించి చైర్మన్ అందరూ రిక్వెస్ట్ గా అడుగుతున్నాను. మీరందరూ ఇది కంపల్సరీగా పాటించాలి. అంటే గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఎక్కడ గ్రౌండ్ అంటే అక్కడ తీసుకెళ్లి పిల్లల్ని మీరు అందరూ ఇలా ప్రమోట్ చేయవలసిందిగా కోరుచు, అలాగే ఎంత బాధ్యతగా మీరు ఇక్కడికి పిల్లల్ని ఈవెంట్కి తీసుకొచ్చారో అదే బాధ్యతగా తీసుకెళ్లి ప్రతి పిల్లవాడి ఇంటికి చేరేంత వరకు చైర్మన్ది, ప్రిన్సిపల్స్ది, అలాగే తోటి టీచర్స్ది ఇంకా 100కి 100% బాధ్యత తీసుకోవాల్సింది. టీచర్స్ అంటే ఆ పిల్లలకి తల్లి లాంటి వారు అందరూ, మీరందరూ తీసుకోవాల్సిన శ్రద్ధ 100% తీసుకోవాల్సిందిగా కోరుచు, ఈ ఈవెంట్ చాలా అద్భుతంగా చేస్తున్న ఇక్కడ ఇది ఏదైతే ఈ స్పోర్ట్స్ టీమ్ ఏర్పాటు చేసిన యాజమాన్య అసోసియేషన్ వారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పిల్లలకు గురువు, నాకు ఎప్పటి నుంచో బాగా పరిచయస్తులైన మా మహాపాత్ర సార్కి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా పూర్తి చేసి ఈ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి వాళ్ళకు ఒక ఆనంద భావం వచ్చేలాగా ఈ యాక్టివిటీ జరగాలని కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా సేఫ్ గా ఇంటికి తీసుకెళ్లే బాధ్యత కూడా అలాగే మా యాజమాన్యానికి కూడా ఉందని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.